మైనర్ బాలిక మీద అత్యాచార యత్నానికి పాల్పడిన తాటిక నారాయణరావు ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. మైనర్ బాలికను గురుకుల పాఠశాల నుండి నేను వాళ్ళ తాతయ్యను అని గురుకుల పాఠశాల యాజమాన్యాన్ని నమ్మించి తనను సపోటా తోటలోకి తీసుకువెళ్లి అత్యాచార యత్నం చేయబోయిన నారాయణరావును నిన్న పోలీసులు అదుపులోనికి తీసుకొని మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచడానికి తీసుకువెళ్తుండగా తుని కోమటి చెరువు దగ్గరకు రాగానే తనకు మలమూత్ర విసర్జన కోసం పక్కన ఆపాలని కోరగా పోలీసులు పక్కన ఆపారు. అయితే నారాయణరావు పక్కనే ఉన్న కోమటి చెరువులోకి దూకి ఆత్మహత్యాయత్నం చేశాడు. అయితే పోలీసులు హుటాహుటిన దూకి నారాయణరావు కోసం గాలింపు చర్యలు చేపట్టారు. కానీ నారాయణరావును బయటకు తీసే లోపే అతను ప్రాణాలు విడిచాడు. ఎంతమంది నారాయణరావు చావు మీద హర్షం వ్యక్తం చేస్తున్నారు. అభం శుభం తెలియని చిన్నారి మీద ఇలాంటి దాష్టీకానికి పాల్పడితే ఇలాంటి కుక్క చావే వస్తుంది అని అతని మీద దుమ్మెత్తి పోస్తున్నారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.